అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ 11వ తేదీన బుధవారం రోజున అయితే తులారాశి వారికి అతిపెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కనుక వీరికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చి శుక్రుడు. ఇక తులారాశిలో జన్మించినటువంటి వారు జీవితాన్ని చాలా బలంగా ఆత్మస్థైర్యంతో ఎదుర్కొంటారు. ఇక ఈ రాశి వారు అయితే వీరి హృదయం సంతోషించాలి అంటే భౌతిక వాస్తవాలు కాదు, కర్మ ఫలితాల మీద నమ్మకం కావాలి. మీరు ఒకటి అర్థం చేసుకుంటారు, దేహం తాత్కాలికం కానీ ధర్మ శాశ్వతం. అందుకే ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా అది న్యాయంగా ఉండాలని తపనతో అయితే ఉంటారు ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు. ఇక ఈ రాశి వారికి సహనం, అలాగే శ్రమ, క్రమశిక్షణ ప్రధాన అంశంగా కనిపిస్తుంది. ఇక వీరి దృష్టిలో వీరు అలాగే శ్రమ, క్రమశిక్షణ ప్రధానంగా కనిపిస్తుంది. ఇక వీరి దృష్టిలో వీరు ధర్మ రక్షకుల్లా భావించబడతారు. వీరి మనసు లోపల ఎంతో గంభీరత్వంగా ఉంటుందా, బయటికి కూడా చూసి ఉత్సాహం తప్పక అయినా అంతరంగంగా వీరికి ఎప్పుడు కూడా ఆలోచనలు సముద్రంలో తేలుతుంటారు చూడు, అలా ఉంటాయి రాశి వారికి. భవిష్యత్తులో అనేక దానాలను చూపిస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశిలో జన్మించినటువంటి వారికి భవిష్యత్తులో అనేక పరివర్తనలను సూచిస్తుంది. అలాగే ఈ రాశి వారికి ఈ శ్రమతో కూడినటువంటి విజయాలను కూడా అందిస్తాయి. ఇక ఈ రాశి వారికి జీవితం అంటేనే ప్రయాణం కాదు, ఆ యుద్ధ భూమి. వీరి వ్యక్తిత్వం విషయంలో ముఖ్యంగా చెప్పుకోవాలన్న విషయం ఇది. వారు సత్యవంతులు. ఒక్కసారి ఏవైనా నమ్మితే దాన్ని జన్మత్వ వరకు నిలబడతారు. వారి మాటలు సులువుగా ఉండవు, కానీ వారి మనసు లోతుగా ప్రేమిస్తే చీకట్లోనే నడిపించే దీపంలాగా మారుతుంది. కానీ వాళ్ళను మోసం చేస్తే మళ్ళీ ఆదరించే అవకాశం అయితే ఇవ్వరు. కనుక ఈ రాశి వారికి అయితే కర్మ అనేది ప్రధాన ఆస్తిగా చెప్పబడింది. వారు గత జన్మలో పుణ్యఫలాలను అనుభవించుకోవడానికైతే ఈ జన్మలో సునామిస్తారు. ఈ జీవితంలోని అది నుంచి అంతం వరకు కూడా ఒక భయంకరమైన నిరంతరం శ్రమ ఉంటుంది. కానీ అతి శ్రమ చివరికి వారికి విజయాన్ని అయితే తెచ్చిపెడుతుంది, శాంతిని అందిస్తుంది. జీవితం అంతా కూడా వీరి కోసం ఒక పరీక్ష స్థలంగా మారుతుంది.
వీరికి ముఖ్యమైన ఉన్న గుణం నమ్మకం నిలబెట్టడమే. అలాగే ఒక్కసారి నమ్మకాన్ని నిలబెట్టడం, అలాగే ఒక్కసారి ఎవరైనా పైన నమ్మకం పెడితే చివరి వరకు వారి అండగా నిలబడతారు ఈ తులారాశి వారు. వారి మౌనంగా గంభీరతకు ఉంది కానీ వారు మాట్లాడే పదాలు అతి తక్కువ, కానీ ఎంత చెప్పాలో అంతే సరిపడేలాగా మాట్లాడతారు. అంటే ఎంత మాట్లాడాలో ఎవరితో అంతే మాట్లాడతారు కానీ ఎక్కువ అయితే మాట్లాడరు. వీరి మౌనంగా కనిపిస్తారు కానీ మనసులో అయితే అనేక భావాలు, బాధలు, ఆశయాలు నిత్యం కూడా పోరాడుతూనే ఉంటాయి. వారు దూరంగా ఉన్న మనసు మాత్రం ఎప్పుడు దగ్గరగా ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి అయితే రాబోయే రోజుల్లో అనేక విప్లవాత్మకమైన మార్పులు అయితే అనుభవిస్తారని చెప్పుకోవచ్చు. వారు ముందుగా బలమైన కుటుంబ బాధ్యతలను అయితే వహిస్తారు తులారాశి వారు. చిన్నతనం నుంచే వాళ్ళు అంటే చిన్న వయసులో నుంచే ఈ తులారాశి వారు జన్మించినటువంటి వారికైతే పెద్దల మారిగా అంటే ఆలోచించడం అయితే మొదలు పెడతారు. వారిలో ఉన్న బుద్ధి, వివేకం, శ్రమ పట్ల ఉన్న ఆదరణ వారికి భవిష్యత్తులో నాయకత్వ స్థానాలను అందిస్తుంది. కానీ వారు ఎప్పటికీ కూడా అహంకారంతో మునిగిపోరు. కింద పడి మళ్ళీ లేవడం వీరి ప్రత్యేకత. ప్రేమలో వీరు నిశ్చలమైన వారు. ఒక మనస్సు మనదని అనుకుంటే అలా మనసు జీవనంతం ప్రేమిస్తారు. కానీ ప్రేమలో మాత్రం మోసం చేసిన వారిని మళ్ళీ చేర్చుకునే విధానంలో వీరైతే ఉండరు. అయితే ఈ రాశి వారి వ్యక్తులు ప్రేమను పూజలాగా ఇక ఈ రాశి వారు చాలా శ్రమిస్తూ ఉంటారు. కానీ తమ శ్రమను ఇతరుల ముందు ప్రదర్శించరు. నేను చేశాను అనే ఆత్మగౌరవపు మాటలు చెప్పడం కానీ వీరికి అయితే అలవాటు లేదు. కానీ వారి పని, వారి ఫలితాలు చాలు వీరు ఎంత గొప్పవారు తెలియజేయడానికి. ఈ తులారాశి వారి జీవితం మీద పూర్తి నియంత్రణ అయితే కోరుతారు. వారికి ఆత్మస్థైర్యం, భయంకరమైన సహనం తోడైతే ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఎక్కువగా హనుమాన్ శనిదేవుని అయితే పూజిస్తారు. వీరి జీవితంలో శని మహోదశ అనుభవాలను తక్కువ చేసే శక్తి హనుమాన్ స్వామిని పూజించడం వల్ల అయితే కలుగుతుంది. ఇక ఈ తులారాశి వారి ఈరోజు కుటుంబ సభ్యులు మాట్లాడేటప్పుడైతే చాలా జాగ్రత్తగా అవసరం. మీరు చెప్పిన ఒక మాట వారు తప్పుగా అర్థం చేసుకునే అవకాశం అయితే తులారాశి వారికి అయితే ఈ రోజున అయితే కనిపిస్తూ ఉంది. ఇక ప్రేమలో ఉన్నవారు కూడా చిన్న మౌన రహస్యం అనేది మీరు పాటించడం గుండెను నెగిటివ్గా చేయవచ్చు. అలాంటప్పుడు ఒక చిన్న సందేశం, ఒక చిన్న చిరునవ్వు కూడా బంధాన్ని కూడా నిలబెడుతుంది. ఆర్థికంగా పెద్ద మార్పులు ఉండవు, కానీ ఖర్చులు అయితే అనూహ్యంగా పెరగవచ్చు. ఈరోజు చేసే ఖర్చుని మీ బాధ్యతనైతే సూచిస్తుంది. కనుక అర్థం చేసుకొని మీ యొక్క ఖర్చులు అయితే చేసుకోండి. ఇక తులారాశిలో జన్మించినటువంటి వారికి ఆరోగ్యం పరంగా కూడా మనం చూసుకున్నట్లయితే కనుక ఈరోజు వీరికి అలసట, తలనొప్పులు ఇలాంటివి సమస్యలు కూడా రావచ్చు. ఎక్కువగా నీరు తాగడం, నిద్రను పట్టించుకోవడం అవసరం. కాబట్టి ఈరోజు బంధువుల నుంచి ఊహించని సహాయం కూడా వస్తుంది. దీన్ని మీరు ఒక శుభ సంకేతంగా భావించండి. దీని దేవుని దయ కొన్ని నిదర్శనంగా ఇదైతే ఉంటుంది. కాబట్టి ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికైతే ఈ రోజున అయితే ఎలాంటి శుభవార్త అయితే రాబోతుంది. ఇక ఎవరైనా ఇంటర్లో చేసే వారికి ఉద్యోగం రావట్లేదని బాధపడినట్లయితే కనుక ఈ సమయంలో మీ ఇంటర్వ్యూలలో విజయాన్ని అయితే సాధిస్తారు. ఇలాంటి కొంచెం గుడ్ న్యూస్ అయితే రేపటి రోజున రాబోతుంది. అలాగే అగ్రిమెంట్లు రాతకు తలకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు అయితే ఉల్లాసంగా రోజు కలిగిస్తుంది. ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి వారికైతే ఈ రోజున ముఖ్యమైన సమాచారం కూడా అందుకుంటారు. ఈ రాశి వారు కమ్యూనికేషన్ రంగంలో వారికి కూడా ప్రోత్సాహకరంగానైతే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో పుట్టిన వారికైతే వారి భాగస్వామి వల్ల చక్కటి శుభవార్తలు అయితే ఈ సమయంలో అయితే తులారాశి వారు అందుకుంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారైతే అంటే అన్ని పనులు కూడా పాల్గొంటారు, గౌరవ పనులు అందుకుంటారు. ఈ రోజున సృజనాత్మకంగా వ్యవహారంగా లక్ష్యాల వైపు మీ లక్ష్యాలను అయితే సాధిస్తారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు ఈ రోజున మీకు లభిస్తుంది. కాబట్టి ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి జూన్ 11వ తేదీన బుధవారం రోజున అయితే ఇలాంటి పెద్ద శుభవార్తలు అయితే ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఇలాంటి గుడ్ న్యూస్లు అయితే వినబోతున్నారని చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా తులారాశిలో పుట్టిన వారికి ఏంటంటే ఇలాంటి శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా వినగలుగుతారు. ఈ రోజున ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అదే ధనం విషయమైన, పేరు ప్రతిష్టల విషయమైనా, లేదా మీ నుంచి వారికి పొందాల్సిన మనిషి సహాయమైన, లేదా ఇంకా ఇతరతర ఎటువంటి రూపంలోనైనా ఈ రోజున ఎటువంటి మాటను జారకూడదు. ఇలా జారితే ఇక అంతే సంగతులండి. ఒక దెబ్బ కొట్టినా కూడాను వెనక్కి తీసుకోవచ్చు. ఒక మాట ఇస్తే మాత్రం వెనక్కి తీసుకోలేము. మాట అన్న వెనక్కి తీసుకోలేము. కావున ఏమిటంటే కనుక మీకు జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున ఎంతో మొహమాట పరిస్థితులు ఉన్నా, ఎంతటి కన్ఫ్యూషన్ స్టేజ్లో ఉన్నా కూడాను మౌనం వహించండి. ఇదే మీకు శ్రీరామ రక్ష అవుతుంది. అలా కాకుండా అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తే కనుక ఇక మొదటికే మోసం వచ్చేస్తుంది. ఈ రోజున ఇరువురికి నష్టం కలుగుతుంది. మీ పేరు ప్రఖ్యాతులకు భంగం కలుగుతుంది. వారి ఆపదను కూడాను మీ యొక్క మాట వలన ఇంకా పెద్దదైపోతుంది. మీ మాట జాగ్రత్త. ఒకటికి పలుమార్లు చెప్తున్నామండి. ఈ రోజున మాట విషయంలో చాలా చాలా జాగ్రత్త. ఈ రోజున మాట విషయంలో చాలా జాగ్రత్త అని శక్తివంతమైన ప్రభావవంతమైన మీ మాటకు ఎదుటి వారికి కష్టం కలిగించవద్దు. ఇక మిగిలిన విషయాలను చూస్తే అంటే అనుకూలంగానే ఉంటుందండి. ముఖ్యమైన పనులు చేసినప్పుడు వచ్చింది స్నేహితుల సహాయంతో ఈరోజు పరిష్కరించుకుంటారు. ఏదో తాకి వెలుగుపై దృష్టి పెడతారు. విజయాలు సాధించే దిశగా అడుగులు వేస్తారు. ఇంటి పెద్దలను గౌరవించండి. నొప్పును ఏమాత్రం కూడా అప్పుగా తీసుకోవడం మానేయండి. పాత విషయాలు మర్చిపోయి సంబంధాలను జాగ్రత్తగా చూసుకోండి. వ్యాపారంలో సమయం మరియు డబ్బు.